Welcome back to my channel Sukanya Ismart. Hello friends, ఏంటిది అనుకుంటున్నారా? చెప్పుకొని చూద్దాం. ఉద్దిపప్ప. ఉద్దిపప్పు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. మరి నేను చెప్పేసేనా? చెప్పేస్తున్నా, బార్లీ గింజలు. సో నేను కూడా బార్లీ గింజల పేరు విన్నాను, కానీ ఎప్పుడూ అయితే యూజ్ చేయలేదన్నమాట. సో సమ్మర్కి చాలా యూజ్ అవుతుందని తెలుసుకున్నాను. సో నియర్ సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్న. కాస్ట్ కూడా అంత ఎక్కువేం కాదు, half K G near forty rupees అలా ఉంటుంది. సో అందరూ తప్పకుండా తెచ్చుకొని ట్రై చేయండి. సో ఎండలు మండిపోతున్నాయి, సమ్మర్ వల్ల రైస్ ఎక్కువ తినలేము, దీనివల్ల డీహైడ్రేషన్, ఎసిడిటీ, వడదెబ్బ ఇలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఈ బార్లీ గింజలు యూజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ రెడ్యూస్ అయ్యి అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ చెక్ పెట్టడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇందులో ఉన్న fibre, calcium, iron, megnesium, zinc, copper చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, weight loss తగ్గుతుంది, చాలా మంచి యూజెస్ ఉన్నాయన్నమాట. సో ఏంటి బూస్ట్ బాటిల్లో అని చూస్తున్నారా? సో బార్లీ గింజల్ని పౌడర్ చేశాను. ఎలా చేయాలంటే మంచిగా కొన్ని బార్లీ గింజలు తీసుకొని వాష్ చేసుకొని ఫ్యాన్ కింద కానీ సన్ దగ్గర కానీ ఒక వన్ అవర్ ఆరబెట్టుకోండి. మంచిగా ప్యాన్లో ఫ్రై చేసుకోండి. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మిక్ మిక్సీలో ఇలాగ బరకగా పౌడర్ చేసి పెట్టుకోండి. పౌడర్ చేసిన తర్వాత సో ఒక టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం రాగి జావా ఎలా చేసుకుంటాం సేమ్ అలానే అనమాట. దీంట్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి పెట్టుకోండి. అండ్ సపరేట్ బౌల్లో కొంచెం వాటర్, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర మన్ వేసి కొంచెం బాగా వాటర్ మరిగించండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ బార్లీ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది అందులో పోయేసి లాస్ట్లో కొంచెం మిరియాల పొడి కూడా వేసి మంచిగా కూల్ డౌన్ అయిన తర్వాత తినేసేయండి. దీన్ని మార్నింగ్ కానీ నైట్ కానీ తీసుకోండి. నైట్ తీసుకుంటే మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. So weight loss reduce I mean weight loss అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మన బాడీలో హీట్ని కూడా మంచిగా తగ్గిస్తుంది అనమాట. లేదు ఈ ప్రాసెస్ చేయలేమనుకునే వాళ్ళు ఇంకో మెథడ్ ఉందన్నమాట. ఏంటంటే సో ఒక two three table spoons barley గింజలు ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత so two to three two glasses మంచిగా దానికి యాడ్ చేసి బాగా మరిగించండి వన్ గ్లాస్ అయ్యే వరకు. అందులోనే నేను చెప్పినవే కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి లేకపోతే జీలకర్ర కూడా వేసుకోండి, కొంచెం మిరియాల పొడి వేసుకొని వన్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించండి. అలా మరిగించిన తర్వాత కూల్ డౌన్ అయిన తర్వాత వరగ వడగట్టుకొని తాగేయడమే అన్నమాట. ఈ టూ ప్రాసెస్లో మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, కిడ్నీ స్టోన్స్ కూడా మెల్లమెల్లగా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతుంది, urinary problems, లివర్ని కూడా డీటాక్స్ చేస్తుందన్నమాట. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.